హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసిందండి. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ ఏ జిల్లాలలో మనకు భారీ వర్షాలు కురవబోతున్నాయి, ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. వెదర్కి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. మలక్కా జలసంధి ప్రాంతంలో దక్షిణ అండమాన్ సమీపంలో తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడింది. ఇది మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ చెప్పింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని పేర్కొంది. నవంబర్ 29వ తారీఖు నుంచి డిసెంబర్ 2 వరకు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ నేపథ్యంలో ఏపీ ప్రజలకు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కీలక సూచనలు చేసింది. మలక్కా జలసంధి ప్రాంతంలోని తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడిందని తెలిపింది. ఇది నెమ్మదిగా కదులుతూ రాబోయే 48 గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని పేర్కొంది. మరోవైపు ఉపరితల ఆవర్తన ప్రభావంతో కోమరిన్, నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక పరిసర ప్రాంతాలలో మరో అల్పపీడనం ఏర్పడిందని, ఇది 24 గంటల్లో బలపడే అవకాశం ఉందని వివరించింది. ఇక గురువారం నుంచి మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని హెచ్చరించింది. వేటకు వెళ్లిన మత్స్యకారులు వెంటనే తిరిగి రావాలని సూచించింది. ఈ ప్రభావంతో శనివారం నుంచి వచ్చే మంగళవారం వరకు నవంబర్ 29 నుంచి డిసెంబర్ 2వ తారీఖు వరకు అన్నమాట కోస్తాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురుస్తాయని, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. మొత్తంగా రైతులు కానీ పశువుల కాపరులు కానీ ఆ సమయంలో అనగా 29వ తారీఖు నుంచి డిసెంబర్ 2 వరకు వచ్చేటువంటి భారీ వర్షాలు కురిసే ప్రాంతంలో బయట ఎవరు కూడా తిరగకూడదని, ముఖ్యంగా పిడుగులతో కూడినటువంటి వర్షాలు పలు చోట్ల పడే అవకాశం ఉన్నందున వాతావరణ శాఖ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ మన రాష్ట్ర ప్రభుత్వానికి అయితే సూచించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని ప్రకటించింది. ఇక ఈ యొక్క అల్పపీడనాల ప్రభావంతో తెలంగాణలో కూడా నైరుతి ఋతుపవనాల తిరోగమనం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల మోస్తరు వర్షాలైతే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం ఏర్పడినటువంటి అల్పపీడనం రానున్నటువంటి 48 గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలపడి ఇది తుఫానుగా కనుక మారినట్లయితే దీనికి సెన్యార్గా నామకరణం చేసింది ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ. అయితే ఈ సెన్యార్గా నామకరణం చేసినటువంటి ఈ తుఫాన్ అనేది మనకు రాయలసీమ ప్రాంతాలు, కోస్తా దక్షిణ ప్రాంతాలలో అయితే మనకు వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా అన్నమయ్య, అనంతపురం, తిరుపతి, నెల్లూరు, కడప, చిత్తూరు ఈ ప్రాంతాలలో మనకు ముఖ్యంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ ప్రాంతాల ప్రజలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. మరి ముఖ్యంగా రానున్నటువంటి మరో 4 రోజుల పాటు వర్షాలు కొనసాగనున్నట్లు వాతావరణ శాఖ లేటెస్ట్ వెదర్ బులెటిన్ వివరాలు వెల్లడించింది. ఇదే విధంగా తెలంగాణలో కూడా మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంటుందని, రాత్రిపూట చలి తీవ్రత ఉందని ప్రకటించింది. అదేవిధంగా